మహాభారతం ముప్పై తొమ్మిది. సైంధవుడికి గుణపాఠం చెప్పిన భీముడు. ద్రౌపది ఒంటరిగా ఉన్న సమయంలో ఆ కుటీరంలోకి సైంధవుడు ప్రవేశిస్తాడు. ఆయన ఎవరో కాదు, దుర్యోధనుడి సోదరి అయిన దుశ్శలకి భర్త. అంటే Kauravas కు మాత్రమే కాదు, Pandavas కు కూడా బావ. ఆయన రావడం చూసిన ద్రౌపది బంధుత్వం కారణంగా పలకరించాలనే అనుకుంటుంది. కాని ఆయన చూపుల్లోని విషాన్ని ఆమె గమనిస్తుంది. ఆ నవ్వుల వెనుక ఉన్న దుష్టబుద్ధిని ఆమె గ్రహిస్తుంది. అందువల్లనే ఆయనకి కాస్త దూరంగానే ఉంటూ విషయమేమిటో కనుక్కునే ప్రయత్నం చేస్తుంది. Pandavas వస్తే తన పరిస్థితి ఏమిటో తనకి తెలుసు. అందువలన ఆమెను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవాలని సైంధవుడు నిర్ణయించుకుంటాడు. ద్రౌపది పట్ల తన మనసులో గల వ్యామోహాన్ని సైంధవుడు బయటపెడతాడు. ఆయన ఉద్దేశం అర్థం కావడంతో ద్రౌపది మరింత దూరంగా జరుగుతుంది. ఆయన ఆమెను బలవంతంగా తీసుకెళ్లి రథం ఎక్కిస్తాడు. ఒక్క ఉదుటున తను కూడా రథం ఎక్కి గుర్రాలను వేగంగా ముందుకు దూకిస్తాడు. ద్రౌపది అరిచి కేకలు పెట్టినా ప్రయోజనం లేకుండా పోతుంది. ఆ రథం అలా కనుమరుగు కాగానే కుటీరానికి Pandavas తిరిగొస్తారు. ద్రౌపది అరుపులు విన్నవారు వాళ్లకి విషయం చెబుతారు. వెంటనే Pandavas ఆ రథాన్ని అడ్డుకోవడానికి తలో దిక్కుకు పరిగెడతారు. సైంధవుడి రథం వెళ్లిన దిశగా అర్జునుడు బాణప్రయోగం చేస్తాడు. తాను నిలుచున్న చోటు నుంచే సైంధవుడి రథాన్ని కట్టడి చేస్తాడు. ముందుగా అక్కడికి చేరుకున్న భీముడు సైంధవుడిని రథంపై నుంచి కిందకు లాగుతాడు. తన గదతో అతణ్ణి కొట్టిన చోట కొట్టకుండా కొడతాడు. ద్రౌపదిపై చేయివేసిన అతణ్ణి అక్కడే అంతం చేయబోతుండగా ధర్మరాజు వచ్చి అడ్డుకుంటాడు. తమ సోదరి అయిన దుశ్శల ముఖం చూసి అతన్ని వదిలేయమని భీముడితో చెబుతాడు. అలా చేయడం భీమార్జునులకు, నకుల సహదేవులకు ఎంతమాత్రం ఇష్టం ఉండదు. Pandavas శక్తిని తక్కువగా అంచనా వేసి ద్రౌపదిని అవమానించిన సైంధవుడిని క్షమించి వదిలిస్తే ఇంతగా కష్టపడి బంధించడంలో ప్రయోజనం లేకుండా పోతుందని అంటాడు భీముడు. సైంధవుడు మళ్లీ జీవితంలో ఇలాంటి పనులు చేయకుండా ఉండేలా అతని తలను వికృతంగా గొరిగేసి పంపిస్తాడు. తప్పనిసరి పరిస్థితుల్లో తప్పించుకుని వెళ్లిన సైంధవుడు తమపై ఎంతగా పగబడతాడనేది Pandavas గ్రహించలేకపోతారు. తమపై పగబట్టిన సైంధవుడు ప్రతీకారం తీర్చుకునే సమయం కోసం కసితో ఎదురుచూస్తున్నాడనే విషయాన్ని ఊహించలేకపోతారు.